గాలి వార్తలు విత్తొద్దు. సత్యాన్ని గ్రహించకుండా, వాస్తవాన్ని తెలియకుండా, వాస్తవం నీకు తెలియకుండా అనవసరమైనటువంటి గాలి వార్తలు, గాలి సంగతులను విత్తొద్దు. ప్రళయ వాయువు కోస్తావు. చాలా తఫాలు విశ్వాసులమని చెప్పుకుంటూ ఏ వార్తలు మన దగ్గర నుంచి పోతుంటాయి? గాలి వార్తలు. తెలిస్తే మాట్లాడు, వింటే మాట్లాడు, చూస్తే మాట్లాడు, గ్రహిస్తే మాట్లాడు, అనవసరంగా మాట్లాడదు. దేవుని వాక్యంలో హోషేయ 8:7 మరలా చదవండి. వారు గాలిని విత్తి ఉన్నారు. అమ్మా ప్రళయ వాయు.
నాకు పుస్తకాన్ని పదే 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 చదవాలి. Read God's word, re read God's word, re re read God's word అంట. తద్వారానే వాక్యం మన హృదయం అనే పలక మీద ముద్రించబడుతుంది. నిజంగా.